హాయ్ అండి, welcome back to my channel. మా ఇంట్లో అయితే సింపుల్గా మేము sambar ఎలా చేసుకుంటామో చూపిస్తాను చూడండి. దీనికి మనం ముందుగా చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. ఒక వన్ గ్లాస్ కందిపప్పు అయితే తీసుకొని ఫ్రెష్గా వాష్ చేసుకొని దీన్ని మనం ప్రెషర్ కుక్కర్లో వేసుకొని కొంచెం సాల్ట్ అండ్ పసుపు, కొన్ని వాటర్ అయితే వేసి ఒక టూ విజిల్ క్యాప్ పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలండి. నెక్స్ట్ మనం దీంట్లో వేయడానికి సోరకాయలు, వంకాయలు, టమాటాలు, ఆనియన్స్, చిల్లీస్ అండ్ కరివేపాకు, కొంచెం కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఈ నానిన చింతపండులో కొంచెం కారమును సాల్ట్ వేసి ఇలా rasam అయితే చేసుకోవాలి. చారు అయితే వడగట్టుకొని ఇందులో టమాటాలు, ఆనియన్స్ అండ్ చిల్లీస్ వేయాలి. నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అన్నలు, టమాటాలు, సూరకాయలు, కొంచెం కరివేపాకు అయితే వేసి బాగా మిక్స్ అయితే చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ స్పూన్ మెంతిపిండి అయితే వేయండి. నెక్స్ట్ కొంచెం సాల్ట్, పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఈలోగా పప్పు అనేది బాగా ఉడికిపోయి ఉంటుందండి. ఓపెన్ చేసి చూద్దాం. ఇది బాగా ఉడికిపోయింది. నెక్స్ట్ దీంట్లోకి జీలకర్ర ఎల్లిపాయ అయితే దంచుకోవాలండి. దంచుకొని ఇందులో మిక్స్ చేసుకోవాలి. దీంతోనే టేస్ట్ ఉంటుందండి sambar అనేది. ముందుగా మనం బాయిల్ చేసుకున్న పప్పునైతే ఇందులో వేసి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకోండి. ఒక ఫార్టీ మినిట్స్ వరకు అయితే ఉంచాలి. ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేసి అయితే చూడండి, sambar అనేది మసులుతూ ఉంటుంది. ఇందులో ఉన్న సూరకాయలు, వంకాయలు అనేది ఉడికేంత వరకు అయితే ఉంచాలి. ఇవి ఉడికాక పక్కగా అయితే దింపేసుకొని ఇందులోకి పోపు అయితే పెట్టుకోవాలి. ఈ పోపులోకి మూడు నాలుగు ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఆవాలు అయితే రెడీగా పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఇందులో ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర అయితే యాడ్ చేసుకోండి. ఇందులో కొంచెం పసుపు, కొంచెం మెంతిపిండి అయితే యాడ్ చేసుకోండి. ఈ పోపు అయితే ఒక ఫైవ్ మినిట్స్ వేగాక దీన్ని అయితే సాంబార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అంతేనండి, సింపుల్గా క్విక్గా అయిపోయే sambar అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో మీరు sambar ఎలా చేసుకుంటారో కింద అయితే కామెంట్ చేయండి. Okay, bye bye.